హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు railway రిక్రూట్మెంట్ అలాగే ఫ్లిప్కార్ట్లో కొన్ని jobs అయితే ఉన్నాయి. సో దాని గురించి మీకు పూర్తిగా వివరించాను. చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ నెంబర్ ఉంది. అలాగే మీరు railway డిపార్ట్మెంట్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల. Railway recruitment board R R B ఏడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు జూనియర్ ఇంజనీర్ జేఈ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. జూలై ముప్పై నుండి ఆగస్ట్ ఇరవై తొమ్మిది వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన వయస్సు పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు ఏళ్ళు ఉండవలసి ఉంటుంది. ఇంకా విద్యార్హత BTech, B E, C B T one, C B T two, document verification, medical examination ద్వారా ఎంపిక చేస్తారు. త్వరలో ఈ పరీక్ష తేదీలను ప్రకటించనున్నారు. ప్రారంభ వేతనం ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ప్లస్ మీకు అలవెన్స్ కూడా యాడ్ అవుతాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు railway అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇంకా మనం నెక్స్ట్ ఫ్లిప్కార్ట్లో ఏమున్నాయో చూద్దాం. We are hiring Flipkart F C M H Vijayawada. Start your journey towards success with us. Apply now as we are hiring exceptional talent. Open positions మూడు వందలు. Qualification tenth inter degree. Job role చూస్తే picking, packing, scanning, sorting. Designation senior associate. ఓకేనా? శాలరీ వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ అని చెప్తున్నారు. షిఫ్ట్ టైం చూద్దాం. Six A M to three P M, nine A M to six P M, two P M to eleven P M, ten P M to seven A M. ఓకేనా? మొత్తం నాలుగు షిఫ్ట్లు ఉంటాయి. ఇందులో ఒకటి జనరల్ అనమాట. కింద చూడొచ్చు, transportation bus available in all shifts. Sai Swarna Hyundai service centre, Veduru Pavaluru, Mustabad, Vijayawada.
ఫ్రెండ్స్, ఎవరన్నా విజయవాడ సరౌండింగ్లో jobs కోసం చూస్తుంటే వాళ్ళకైతే ఇది కూడా పనికొస్తుంది. అలాగే బయట వాళ్ళు కూడా పనికొస్తుంది అనమాట. ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలంటే ఈ ఫోన్ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయాల్సి ఉంటుంది. ఆవిడ పేరు వచ్చి Kalpana H R, double nine double six seven one zero four two nine. ఈ నెంబర్ కాల్ చేస్తే ఈ జాబ్ సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆవిడతో క్లియర్ చేసుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ రెండు కంపెనీ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఈ రెండు కంపెనీ మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా?